గెలుస్తారు. లాగు లాగు, గట్టిగా లాగవా? లాగు, మనమే గెలవాలా. గట్టి లాగు, లాగుతున్నారు. లాగు, గట్టిగా లాగాల, లాగు.
అవుట్ అవుట్ అవుట్. ఆమెంది వచ్చి కొడుతుంది.
హాయ్ సోఫీ, ఏంది నువ్వు వెళ్ళి కొడుతున్నావు ఏంది?
మేమే గెలిచాం ఈ పోటీలో.
లేదు, సోఫీ సోఫీ నేనే కలిసాం.
పట్టుకోవాలి పట్టుకున్నారు.
లాగుతున్నారు. మీ మీ ముగ్గురు అటు, నేను నేను ఒకటే, సరేనా?
మేము ముగ్గురం ఇటున్నాం. సో
మీ ముగ్గురు ఒకటి, నేను ఒక్కడే ఒకటి, సరేనా?
రాగు లాగు
ఆగు, మీ
రా.
మీ ముగ్గురు ఒకటి. ఏయ్, నువ్వు అటు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు. ఏ అక్కడ అటు కాదమ్మా, నువ్వు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు అటు వెళ్ళు. ఇదిగో సొహా, నోటి కాదు, మీ ముగ్గురు ఒకటి, మేమిద్దరం ఒకటి. ముందు రండి. అంత దూరం కాదు, దగ్గర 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 దగ్గర.
నేను ఒక్కదాన్నే పోటీ పడతా నీతో.
ఆగు, ఆకలా కాదమ్మా. సోఫీ నేను ముగ్గురు. నువ్వు రాగా. ఏ కొడుకు, మేము ఇద్దరం, సోఫీ నేను, మీ ఇద్దరు. వెళ్ళు అటు వెళ్ళు నువ్వు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. సోఫీ మన ఇద్దరు లాగుదామా? ఒకటి,
రెండు,
రెండు, మూడు, నాలుగు, ఐదు,
మూడు, నాలుగు, ఐదు,
ఆరు.
ఏడు.
ఇదే ఫ్రెండ్స్, నేను మా పిల్లలు తాడాట ఆడాము ఇప్పుడే. ఎవరు గెలిచామంటే నేను నేను సోఫియా గెలిచాం. నేను సోఫీ గెలిచాం. హాయ్ చెప్పు.
Bye.
Hi. Hello friends, hi, welcome to my YouTube channel friends. Dhee Jodi celebrity grand finale వస్తుంది ఫ్రెండ్స్. అందరూ మేము మా పిల్లలందరూ మేము చూస్తున్నాం. అది అది దువ్వెన కాదమ్మా, ఈ రిమోటు, రిమోట్తో తల దూస్తున్నాను.
दूध उबला के देख जाओ खड़को बोल एक काम करू।
బాగాలేదు, అవి వద్దులేటి రిమోట్. ఏం చేస్తున్నావు నువ్వు? అవ్వా, అలా చేయకూడదమ్మా.
Such great stuff about you.
అన్ని కోతి పనులు చేయగా గిటి రిమోట్.
So Dhee stage సాక్షిగా హన్సిక గారు విశ్వక్ సేన్ కాంబినేషన్ లో మీ ఇద్దరు కొరియోగ్రఫీలో తను ఇప్పటికి సిక్స్టీన్ లెక్కనే ఉర్రు.
ఆ? నేను ఢీ జో ఢీ జోడి ఫైనల్ వస్తుంది. ఏ కొడుతున్నా ఏంది నాకు కొట్టగా.
గ్రాండ్ ఫినాలి చూడు.